హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఉల్లిగడ్డ గోంగూర కర్రీ అనేది ఎలా చేస్తాను అనేది వీడియోలో చూపించబోతున్నాను. దానికోసం అయితే రెండు ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి పెట్టానండి. ఒక కట్ట గోంగూర కూడా వాష్ చేసి పెట్టాను గిల్లేసి. సో ముందుగా నేనైతే గోంగూర యొక్క యూజెస్ ఏంటి తీసుకోవడం వల్ల అనేది చెప్ చెప్తాను. ఫస్ట్ మనం గోంగూర తీసుకున్నట్లయితే దీంట్లో కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది, ఐరన్ కూడా ఎక్కువ ఉంటుంది, విటమిన్ ఏసీలు కూడా ఎక్కువగానే ఉంటాయండి. సో ఇమ్యూనిటీ పవర్ని మనం గేజ్ గెయిన్ చేసుకోవచ్చు అండ్ ఎముకల బలాన్ని కూడా చేసుకోవచ్చు అనమాట. ఎముకలకు బలాన్ని కూడా ఇస్తుంది అనమాట మనకు గో గోంగూర తీసుకోవడం వల్ల. సో ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయండి గోంగూరని మన డైట్లో చేర్చుకోవడం వల్ల. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనం ఉల్లిగడ్డలు వేసాం కదా, ఉల్లిగడ్డల వల్ల యూజెస్ ఏంటి అంటే ఇవి ఆరోగ్యానికి ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయండి. రక్తపోటును అదుపులో ఉంచుతాయి. గుండె జబ్బులు ఉన్న వాళ్ళు కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. క్యాన్సర్ నివారణకు కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇది చల్లదనాన్ని ఇస్తుందండి ఉల్లిగడ్డ అనేది. మధుమేహం, జలుబు, గొంతు గొంతు నొప్పి, దగ్గు ఇవన్నీ ఉన్న వాళ్ళు కూడా దీన్ని ఆనియన్ తీసుకోవడం వల్ల యూజెస్ ఉంటాయి. సో ఇన్ని యూజెస్ ఉంటాయండి మనం వీటిని తీసుకోవడం వల్ల. నెక్స్ట్ నేనైతే మనం ప్రాసెస్లోకి వెళ్దాము. నెక్స్ట్ పోపు అయితే చేశానండి. పోపు చేసేసి పోపు అయ్యాక నేను కట్ చేసి పెట్టినటువంటి ఆనియన్ కూడా వేసాను. ఆనియన్ కాస్త వేగిన తర్వాత నేను కట్ చేసి పెట్టినటువంటి గ్రీన్ చిల్లీ కూడా వేసుకోవాలి. గ్రీన్ చిల్లీ కూడా వేసుకొని కాస్త అలా కుక్ అవ్వనివ్వాలన్నమాట. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నట్లయితే ఈ సాల్ట్ ఎందుకు అంటే ఆనియన్ అనేది తొందరగా మాగిపోతుంది అనమాట ఆయిల్లో. సో అందుకనేసి మనం ముందుగానే సాల్ట్ వేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మనకు చేసినట్లయితే కర్రీ టేస్టీగా వస్తుందండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా చేసుకుంటే మనకు కర్రీ అనేది టేస్టీగా వస్తుంది. నెక్స్ట్ నేనైతే ఆయిల్ అండ్ ఆనియన్స్ అయితే మనకి గోల్డెన్ కలర్లోకి వచ్చాయి కదా, ఈ విధంగా అయితే చేసుకోవాలి. పచ్చ పచ్చగా దంచుకున్నటువంటి వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్నట్లయితే మనకి గోంగూర కర్రీలో అల్లం కాకుండా వెల్లుల్లి దంచేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది వస్తుందండి. సో ఈ విధంగా అయితే మనం వెల్లుల్లి కూడా దంచి వేసుకోవాలి. వేసుకొని కాసేపు అలా కలుపుకొని ఒక ఫ్యూ మినిట్స్ అయితే అలా ఉంచేయాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా చేస్తే మనకి కర్రీ అనేది టేస్టీగా వస్తుందండి. మ్యాక్సిమం గోంగూరని ఎలా యూజ్ చేస్తారంటే పులిహోర యూజ్ చేస్తారు, పప్పులో వేసి కూరగాయలు వేసి పచ్చడి కూడా చేసుకుంటారనమాట. వారానికి రెండు సార్లు తీసుకుంటే మనకి చాలా యూజెస్ ఉంటాయండి. ఇది తినడం వల్ల కడుపు నిండినట్లుగా అనిపిస్తుంది కాబట్టి వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు అనమాట. సో ఆ ఫీలింగ్లో ఉంటుంది, కడుపు నిండినట్టు ఫీలింగ్లో ఉంటుంది కాబట్టి మనం వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. హిమోగ్లోబిన్ పర్సంటేజ్ కూడా పెరుగుతుందండి గోంగూర వల్ల. సో దానికోసం కూడా మనం అయితే గోంగూరను డైట్లో చేర్చుకోవచ్చు. సో నెక్స్ట్ అయితే గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఆనియన్స్ మనం వాష్ చేసి పెట్టుకున్నటువంటి గోంగూరను కూడా వేసేయాలి. ఇలా వేసేసి మూత పెట్టేసి కాసేపు అలా ఉంచేస్తే గోంగూర అనేది కూడా ఉడికిపోతుంది అనమాట. నేనైతే వీడియోలో అయితే గోంగూర అయితే వే కడాయిలో వేస్తున్నానండి. సో ఆ విధంగా వేసుకొని కాసేపు మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్నట్లయితే మనకి గోంగూర అనేది తొందరగా ఉడికిపోతుంది. సో వీడియోలో చూస్తున్నారు కదా, మ్యాక్సిమం గోంగూర అనేది ఉడికిపోయిందండి. ఇందులోకి మనము పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కాస్త అలా కలుపుకోవాలన్నమాట. కారం కూడా వేసుకున్నట్లయితే ఒక స్పూన్ అయితే కారం కూడా వేసుకోవాలి. గోంగూర కాబట్టి పుల్లగానే పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకున్నా సరిపోతుంది. వేసుకొని బాగా ఒకసారి అయితే అలా కలుపుకోవాలి. అడిగంటి పోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. గోంగూర తొందరగా అడిగంటి పోతూ ఉంటుంది. సో అందుకనేసి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత వీటిలోకి అయితే మనము చూస్తున్నారు కదా, మ్యాక్సిమం కర్రీ అయితే ఉడికిపోయిందండి గోంగూర గోంగూర అయితే. ఇందులోకి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇందులోకి కొన్ని వాటర్ అయితే యాడ్ చేస్తానండి. ఈ విధంగా ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. వీడియో చూసిన తర్వాత ప్రాసెస్ మీకు నచ్చిన తర్వాత నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ ఎవరున్నా, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, నేను ఈ పౌడర్ అనేది గసగసాలు, జీలకర్ర, మెంతులు, మిరియాలతో చేశానండి ఈ పౌడరు. చే ఆ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేశాను. ఈ విధంగా యాడ్ చేసుకొని చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, బాగా వస్తుంది. ఈ ఈ పౌడర్ వేయడం వల్ల మెయిన్ ఇంగ్రీడియంట్ గోంగూరలో ఇదే పౌడర్ అండి, బాగుంటుంది. నెక్స్ట్ నేనైతే కొన్ని వాటర్ అయితే యాడ్ చేశాను. ఆ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కూడా కాసేపు అయితే అలా ఉడకనివ్వాలి. ఫ్యూ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి.
మ్యాక్సిమం వీడియో చూస్తున్నారు కానీ కొంచెం ఒక లైక్ అయినా ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తే వీడియో అనేది మరికొంతమందిని రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి లైక్ అన్నా ఇవ్వండి ప్లీజ్. మీకు ప్రా నేను చేసినటువంటి రెసిపీస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే నెక్స్ట్ వాటర్ అయితే యాడ్ చేశాను కదా, కాసేపు అయితే అలా ఉడకనివ్వాలి. నెక్స్ట్ ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కూడా తీసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మనము కాసేపు అయితే అలా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడకనివ్వాలన్నమాట. ఉడికినట్లయితే మనకు కావాల్సినటువంటి కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే మ్యాక్సిమము. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫ్యూ మినిట్స్ సిమ్లో పెట్టాలండి. దించే ముందు మాత్రం సిమ్లో పెట్టాలి. ఉంచేసి మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి గోంగూర కర్రీ అనేది, ఆనియన్ గోంగూర కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. సో ఇది టిఫిన్స్లోకి అంటే మ్యాక్సిమం రైస్లోకే యూజ్ చేస్తారండి. ఓ ఉప్మాలోకి అయితే పెట్టుకొని తినొచ్చండి. ఉప్మాలోకి బొంబాయి రవ్వ అయినా ఏం లేదు, దొడ్డు రవ్వ ఉప్మా అయినా ఏం లేదు, చాలా బాగుంటుంది. అందులోకి ఇది అందులో కూడా పెట్టుకొని తినొచ్చు అనమాట. రైస్లోకి ఉప్మాలోకి అయితే చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి ప్లీజ్. ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు ఇచ్చే సపోర్ట్ వల్లనే మేము కూడా మరికొన్ని రెసిపీస్ అయితే మేము ముందుకు తీసుకురొస్తామండి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you all of you. Keep watching.